అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ వెంకటేష్ తెనాలి. నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ లో చాలా చాలా ముఖ్యమైన అంశాలు మాట్లాడారు. కానీ ఆ ముఖ్యమైన అంశాలు ప్రస్తావించుకోకుండా మన మంత్రులు వీళ్ళందరూ కూడా వేరే వేరే వాటి మీద పెట్టి వాళ్ళు ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. అది సెకండరీ, వాళ్ళని అక్కడితో వదిలేద్దాం. కరేడుకు సంబంధించి karedu భూములు మహర్షి సినిమాలో లాగా మేము భూములు ఇవ్వం అని చెప్పేసి చెప్తున్నాం. కానీ వాళ్ళ మీద ప్రభుత్వం ఎంతలా ఫోర్స్ చేస్తుందో మనం గత ఒక 20 రోజులుగా దాన్ని చూస్తూనే ఉన్నాం అనమాట. దాని గురించి karedu రైతులు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. కలిసిన తర్వాత ఆయన నిన్న ప్రెస్ మీట్ లో కరేడుకు సంబంధించి వాస్తవాలు అయితే చెప్పారు. కళ్ళు నిర్విరపోతాయి అనమాట. సో అట్లా చెప్పారనమాట. ఒకసారి అది చూడండి, దాని తర్వాత మనం మాట్లాడదాం.
అసలు karedu రైతులకు సంబంధించింది ఒక విచిత్రమైన విషయం, ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటి తెలుసా? ఇండోసోల్ అనే వాళ్లకు చేవూరు, రేవూరు అనే గ్రామాల్లోనే
నెంబర్ 2, why Ramayapatnam అంటే దానికి లాజిస్టిక్స్ రిక్వైర్మెంట్ ఉందండి. రా మెటీరియల్ బయట నుంచి వస్తుంది, పోర్ట్ దగ్గర ఉండాలి, పోర్ట్ దగ్గర ఉండాలి, పోర్ట్ దగ్గర ఉండాలి. అలాగే ఫినిష్డ్ కాంపోనెంట్స్ బయటికి పంపించాలన్నా మనకి లాజిస్టిక్స్.
గతంలో వాళ్ళ దగ్గర నుంచి 500 కోట్ల రూపాయలు డబ్బులు తీసుకుని ఆ డబ్బుతోనే అక్కడ ఆ ఊర్లలో ల్యాండ్ అక్విజిషన్ పూర్తి చేసి 5,000 ఎకరాల ల్యాండ్ అక్విజిషన్ కంప్లీట్ చేసి వాళ్ళకి ఇచ్చేసినాం, హ్యాండ్ ఓవర్ చేసినాం. ఇన్ఫ్యాక్ట్ అందులో 114 ఎకరాల్లో వాళ్ళు ఆల్రెడీ బిల్డింగ్లు కడతా ఉన్నారు. ఆల్రెడీ 1200 కోట్లు ఖర్చు పెట్టి 1 గిగాబైట్కి సంబంధించిన ప్రాజెక్టు కూడా అక్కడ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ప్రాజెక్టు కూడా అక్కడ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అక్కడ రైతులు సంతోషంగానే ఇచ్చినారు, ల్యాండ్ అక్విజిషన్ పూర్తయిపోయింది, 8,000 ఉద్యోగాలు కూడా ఆ ప్రాంతానికి వస్తూ ఉన్నాయి. వాళ్ళు అందరూ సంతోషంగా జరిగేదాన్ని
ఈ ప్లాంట్ కంప్లీట్ రన్నింగ్లోకి వచ్చినప్పుడు దగ్గర దగ్గర ఒక 10-11 వేలు మంది డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఉంటుందండి. 10-11 వేలు ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. అంటే దగ్గర దగ్గర 23, 22, 25 వేలు దాకా ఎంప్లాయ్మెంట్.
అక్కడ నుంచి వాళ్ళను పొగబెట్టి వెళ్ళిపోమన్నట్టుగా వాళ్ళ కోసం సేకరించిన ఆ భూమిని వాళ్ళకి ఇవ్వకుండా అక్కడ వేరే వాళ్ళకి ఆ భూములు అలాట్ చేసి వీళ్ళను karedu అనే ప్రాంతానికి తీసుకొని పోయి ఎక్కడైతే రెండు పంటలు పండే భూములు ఉన్నాయో, ఎక్కడైతే రైతులు వ్యతిరేకిస్తూ ఉన్నారో
ఇండోసోల్ సోలార్ కంపెనీకి భూములిచ్చేది లేదని నెల్లూరు జిల్లా karedu రైతులు తెగేసి చెప్పారు. 3 పంటలు పండే భూములు ఎలా ఇస్తామంటూ రెవెన్యూ అధికారులను నిలదీశారు.
అక్కడ వీళ్ళకి భూములు ఇవ్వాలని చెప్పి ఇస్తామని చెప్పి అక్కడ వీళ్ళని అక్కడికి పొమ్మని చెప్తా ఉన్నారు. అక్కడ వాళ్ళు రైతులకు ఇష్టంగా లేరు. భూములు అక్కడ నిజంగా అడగడం ధర్మం కాదు. అలాంటి చోట వీళ్ళని పొమ్మని చెప్తే ఆ ఫ్యాక్టరీ రాకూడదనే కదా, పొగబెట్టి వెళ్ళిపోమనడమే కదా. మరి ఇది 42,000 కోట్ల పెట్టుబడులు, 8,000 మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు, ఇవన్నీ మీరు ఏం చేస్తా ఉన్నారు? ప్రాజెక్టులు రావడానికి చూస్తున్నారా, ప్రాజెక్టులను పంపించడానికి చూస్తున్నారా? ఒకవేళ ఇదే బీపీసీఎల్కు మీరు ల్యాండ్ ఇవ్వాలనుకుంటే ఇంకా వేరే ల్యాండ్ లేదా? గవర్నమెంట్ ల్యాండే ఉంది అదే జిల్లాలోనే, పక్క జిల్లాలోనే, ఇదే కృష్ణపట్నంలోనే, ఇదే ఈనాడు రామోజీరావు గారి వియ్యంకుడికే 10,000 ఎకరాలు ఉన్నాయి.
ఏంది 10,000 ఎకరాలంట.
చూడండి, 27,000 మంది వరకు కూడా దాదాపు ఎంప్లాయ్మెంట్ కలిగించే ఆ ఇండోసోల్ పవర్ ప్లాంట్ ని వాడిని కూడా వెనక్కి పంపించాలని చెప్పేసి దాదాపు 42,000 కోట్ల పెట్టుబడి. వీళ్ళు ఏం నాటకాలు ఆడుతా ఉన్నారు? ఆల్రెడీ భూములను ఎలకాట్ చేసి ఆల్రెడీ పనులు జరుగుతున్న దానికి సంబంధించి ఇండోసోల్ కి సంబంధించి karedu గ్రామానికి సంబంధించి రైతులు కూడా పెద్ద ఎత్తులో మేము ఇవ్వము బాబోయ్ ముర్రో అంటున్నా కానీ ఈ ప్రభుత్వం ఏం చేస్తా ఉంది మరి? ఆల్రెడీ పెట్టుబడి పెట్టి పనులు జరుగుతున్న వాళ్ళని ఆ చేవూరు నుంచి మన కరేడుకు పంపించేసి అక్కడ ఇచ్చేయాలని చెప్పి చూస్తున్నారు. అక్కడేమో పంటలు పండుతా ఉన్నాయి, మా పంటల భూములు మేమెందుకు ఇవ్వాలి అని చెప్పేసి రైతులు కూడా పెద్ద ఎత్తున ఆందోళన దిగుతా ఉన్నారు. సిగ్గుచేటుగా లేదా రాష్ట్ర ప్రభుత్వానికి? ఇంకో చోట లేదా బీపీసీఎల్కి, భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్కి ఇంకో చోట భూములు ఇచ్చుకోవచ్చు కదా మీరు, అక్కడే ఇవ్వాలా, అక్కడే ఇచ్చుకోవాలా అంట, వేరే చోట లేవా? సో ఏం జరుగుతా ఉంది రాష్ట్రంలో? పెద్ద ఎత్తున వాళ్ళు ఆందోళన చేస్తున్నా కానీ ఎవరు కూడా మనం ఒక సినిమా చూస్తున్నప్పుడు కానీ నీరు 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 రైతు కంట నీరు అని పాటలు పాడుకుంటాం, లేకపోతే మహర్షి సినిమా చూసి ఆ పాటలు పాడుకుంటాం తప్పించి వాళ్ళకి మనం స్టాండర్డ్ గా నిలవాలి. రేపు పొద్దున మన ఫ్యూచర్ లో ఏం తింటాం మనం, దాని గురించి మన పొజిషన్ ఏంది అన్నది ఒక క్వశ్చన్, ఒక వాయిస్ రైజ్ చేయాలి. అందరూ కూడా వాయిస్ రైజ్ చేస్తే వామ్మో ఇంతమంది వాయిస్ రైజ్ చేస్తున్నారు, దీని మీద ఇంత ఇదిగా ఉన్నారని చెప్పి గవర్నమెంట్ కూడా భయపడుతుంది. ఆ ఊరోళ్ళకి అలా ఊరు దక్కుతుంది. బ్రహ్మాండమైన శివాలయం ఉంది ఆ ఊర్లో, బ్రహ్మాండమైన శివాలయం ఉంది. వాళ్ళ ఊరు కానివ్వండి పచ్చగా ఒక పక్క సముద్రాన్ని దగ్గరలో 3 పంటలు పండుతా అంటే నాకు కూడా ఆశ్చర్యంగా ఉంది, అలా అంత మంచి ఊరా అని karedu. దానికి సంబంధించి చాలా మంది కూడా అక్కడికి వెళ్ళి సెటిల్ అయిపోతా ఉంటారంట. లాస్ట్ లో వాళ్ళ లైఫ్ ఎండింగ్ లో వెళ్ళి అక్కడికి వెళ్ళి సెటిల్ అయిపోతా ఉంటారు అనమాట. ప్రపంచానికి దూరంగా నేచర్ కి దగ్గరగా ఉన్న ఒక ఊరు. దాని గురించి మనం ఆల్రెడీ వీడియో చేసాం. నేను ఏదో ఒక సాంగ్ రాసి ఒక ప్రయోగం కూడా చేశాను, అది ఏమన్నా ఛానల్లో ఉంది, ఒకసారి మీరు కూడా చూడొచ్చు దాన్ని. అది దీనికి సంబంధించి అసలు ఎక్సలెంట్ వేరే లెవెల్ అయితే ఇంత ఆయన ఇండోసోల్ ఓనర్ కూడా రేపొద్దున రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ యువత వీళ్ళేదో గ్రాఫిక్స్ చూపించేసి నిజంగా పెట్టుబడులు వస్తున్నాయి, నిజంగా పెరిగిపోతుంది, నిజంగా ఇది జరుగుతుంది. కానీ అసలు గ్రౌండ్ అయినాయి ఎన్ని, ఇప్పటి వరకు ఎన్ని వచ్చినాయి, ఎవడు ఫౌండేషన్ వర్క్లు స్టార్ట్ చేశాడు, ఏ కంపెనీ వాడు ఫౌండేషన్ వర్క్లు స్టార్ట్ చేశాడు అన్నది చూపించుకోకుండా వీళ్ళు పెట్టుబడి పెట్టడానికి ఉత్సాహం చూపిస్తున్నారు, ఇది చూపిస్తున్నారు, భ్రమ కల్పిస్తున్నారు. మనకి ఇక్కడ భ్రమ కల్పిస్తున్నారు, భ్రమ కాదు. సో ఎన్ని పరిశ్రమలు గ్రౌండ్ అయినాయి అన్నది చూపించాలా. అదే అంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళొద్దు, జగన్మోహన్ రెడ్డి గారికి అడిగే హక్కు లేదు, ఇంకా ఆయన ఓడించేశారు అయిపోయింది, ఆయన ఓడించేశారు అయిపోయింది. ఈ ప్రభుత్వం గురించి చెప్పాలా? ఎప్పటికాడికి జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరికి వెళ్ళిపోయి ఆయన పరిశ్రమలు అవన్నీ కూడా ఎన్నోసార్లు చెప్పా నేను, ఎన్నోసార్లు చెప్పా, అవన్నీ ఇంకా చెప్పే ఓపిక లేదు. ఆయన ఓడించేశారు అయిపోయింది. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని గ్రౌండ్ అయినాయి, ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది, ఎంతమందికి సంవత్సరంలో ఎంప్లాయ్మెంట్ కల్పించారు అన్నది చెప్పాలా. అదే అంటే 13 లక్షల కోట్లు లేకపోతే 6 లక్షల కోట్లు, 7 లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్స్ ఎంఓఈలు అయిపోయింది, ఇది కాదు చెప్పాల్సింది. కాకమ్మ కబుర్లు చెప్పాల్సింది ఏంటి అంటే ఇప్పటి వరకు కూడా ఎన్ని గ్రౌండ్ అయినాయి, ఎంతమంది వర్కులు స్టార్ట్ చేశారు, అన్నది చెప్పాలా. 13 నెలలు అయింది, 13 నెలల్లో ఎంతమందికి ఉద్యోగం ఇచ్చావు అన్నది చెప్పాలా. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం నాశనం చేసి వెళ్ళిపోయాడంటే అది చెప్పే కదా మీరు అధికారంలోకి వచ్చింది. ఆ సొల్లు కబుర్లు చెప్పే కదా, ఆ సొల్లు పురాణాలు చెప్పే కదా మీరు అధికారంలోకి వచ్చింది. రాష్ట్రం శ్రీలంక కాకపోయినా శ్రీలంక అయిపోయిందని చెప్పేసి చెప్పారు. సిగ్గుండాలి, పనికిమాల నా కొడుకులు పనికిమాల మాట్లాడని చెప్పి వార్తల్లో కూడా సిగ్గు లేకుండా రైస్ బ్యాగులు కొనుక్కొని తిన్నా నా కొడుకులు. బూతులు కూడా వస్తా ఉన్నాయి, మరి బూతులు కూడా వస్తా ఉన్నాయి. రాష్ట్రం శ్రీలంక కాకుండా శ్రీలంక అయిపోయింది అని చెప్తే పనికిమాల నా కొడకలారా, లుచ్చా నా కొడకలారా, నీ అమ్మ రాష్ట్రంలో పెట్టుబడి పెడతాడంటారా? వార్తల్లో రైస్ బ్యాగుల కోసం నీ అమ్మ పనికిమాల వార్తలు వేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్పు 14 లక్షల కోట్ల అప్పు అంటారా? కడుపు అన్నం తింటున్నారా, పెంట తింటున్నారంటారా? 14 లక్షల కోట్ల అప్పు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్పు తీసుకొచ్చి చూపించంటారా? 14 లక్షల కోట్ల అప్పు కాగ్రిపోర్ట్లో ఉందా? అసెంబ్లీలో చెప్పారా? పయ్యావుల కేశవ గారు చెప్పారా? ఎవరు చెప్పారు మీకు? లుచ్చ ఛానల్లో కూర్చొని ఆంధ్రప్రదేశ్ శ్రీలంక చేసి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ని సర్వనాశనం చేశాడంటే నీ అమ్మ మొగుడు పెడతాడా పెట్టుబడి ఆంధ్రప్రదేశ్ లో? పెట్టుబడి పెట్టేవాడు పెట్టక రాష్ట్రాన్ని శ్రీలంక అయిపోయింది, పాకిస్తాన్ అయిపోయింది అంటే ఎవడో పెట్టుబడి పెట్టి ఉద్యోగాలు కల్పించేది? లుచ్చ నా కొడుకులు లుచ్చ టీవీ ఛానల్స్ నడుపుతా, లుచ్చ టీవీ ఛానల్స్ లో కూర్చొని వాగుతా ఉంటే సోర్స్ తీసుకొచ్చి నిజంగా అంత జరిగితే చెప్పు. నీ వల్ల 10 మంది నాశనం అయ్యే వార్తలు రాయి మాకు. పురుగులు పట్టి చేస్తారు నా కొడకలారా, పురుగులు పట్టి చేస్తారు. ఎన్ని గ్రౌండ్ అవుతున్నాయి, ఎన్ని జరుగుతూ ఉంది, నిజాలు రాయండి. Media is the fourth pillar of the constitution. నేను ఏదైనా తప్పు చేస్తే, నేను ఏదైనా తప్పు కవర్ చేయడానికి నేను చూస్తే నాకు కూడా అదే శిక్ష పడుతుంది, నాకు కూడా అదే వర్తిస్తుంది. నేను ఏదైనా తప్పుడు కంటెంట్ కానీ నేనేం ఎగ్జామ్షన్ కాదు, నా గురించి నేనేదో ఇదని చెప్పేసి చెప్పట్లా. నేను ఎప్పుడు తప్పుడు కంటెంట్ పెట్టినా కానీ మీరు ఎవరికైనా కూడా ఇదే చెప్తా ఉన్నా. Thank you for watching.